Sub synonyms of the Lambadis. They are in scheduled caste, that is in Uttar Pradesh, Punjab, Haryana, Jammu Kashmir, everywhere they were. కానీ బంజారా వర్డ్ లేకపోవడం వల్ల మాకు డిస్క్రిమినేషన్ ఉంది. సో ఇప్పుడు మీరు ప్రధానమంత్రి గారి ఒపీనియన్ బ్రహ్మాండంగా ఉంది బంజారాస్ గురించి. మీరు ఇంకా ఇక్కడ అంత స్టడీ చేసి ఉన్నారు. సో మీరు ఆల్రెడీ ప్రామిస్ చేసినారు. ఇప్పుడు మేము మీకు we are very much thankful. So దీన్ని అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే రిప్లై కానీ, లేక వాళ్ళు అక్కడ సబ్మిట్ చేసే రిపోర్ట్ కానీ, దాని విషయం తమరు దీన్ని స్పెషల్గా ఆలోచన చేస్తారని ఆలోచన.
ఇప్పుడు ఫస్ట్ అంటే మన కాదు, హోమ్ మినిస్టర్ కాదు, ఈ మీ అడ్వకేట్ జనరల్, మన అటార్నీ జనరల్ అండ్ సాలిసిటర్ జనరల్ వాళ్ళు ఎవరిని ఒక అపాయింట్ చేసి చూడాలి మనం.
హోమ్ మినిస్టర్ ఇస్తారు సార్. అవును. అవును.
అవును.
రాజునా ఎవరినైనా ఆ, అక్కడ అక్కడ ఢిల్లీలో గవర్నమెంట్
అదే, అక్కడ ఢిల్లీలో హోమ్ మినిస్టరే అపాయింట్ చేస్తారు.
Sir, home home secretary నుంచి
of India centre.
హోమ్ సెక్రటరీ.
వస్తుంది సార్ నోటీస్. హోమ్ సెక్రటరీ పోయింది.
హోమ్ సెక్రటరీ పోయినా ఊ- ఇది ఏమైనా అలాట్మెంట్ ఆఫ్ the A S D ఉంటుంది.
అవును sir, correct.
Who is that A S D చూడాలి మనం.
అవును సార్, మేము రేపు
అదే
ఆ, ఆ ఏఎస్డి అయితే I speak to them also
పోయినప్పుడు అది ఫైండ్ అవుట్ చేసి.
అది
Great sir.
and home secretary మనం మాట్లాడదు, it's not issue, but all depends on our Solicitor General and how interest he takes in the argument.
Yes sir. Sir,
అదే అదే సార్.
Personally go and argue, sensitive matter కాబట్టి
yes,
అదే సార్.
very correct sir.
ఇది అది మనము that will take and timely counter file చేయాలంటే హోమ్ సెక్రటరీతో మాట్లాడాలి.
అది కొంచెం మీరు హెల్ప్ చేయాలి సార్
మాట్లాడాలి సార్.
అవును
you prepare parawise remarks ఇవ్వాలి కదా.
ఇప్పుడు పారావైజ్కి వచ్చింది
అవును అవును
వచ్చిందా?
సార్. పారావైజ్కి వచ్చింది. డిలే కండోనెన్స్ గురించి వచ్చింది సార్, మెరిట్ మీద రాలేదు. ఇప్పుడు మా ఇప్పుడు మా
అదే ఫస్ట్ డిలే కంట్రోల్ అలో చేయాలి.
ఎస్ సార్,
అది ఆటోమేటిక్ అలో చేస్తారు. What it maybe some cost they will allow it or
అంటే టూ మచ్ డిలే ఉంది సార్, దాని గురించి కౌంటర్ అడుగుతున్నారు.
yeah yeah too much delay ఉంది. ఈ పొలిటికల్లీ మోటివేటెడ్,
Yes
మన
ఇది with malafide interest they are doing it.
yes yes yes,
అది మనం చెప్తా delay conduct మొత్తం నిమిషం కూడా కావచ్చు.
కొట్టే అది కొట్టేస్తే అది కొట్టేస్తే బాగుంటుంది సార్.
correct. ఇక్కడ ఈ స్టేజ్లో కొట్టేస్తాను సార్.
ఇనిషియల్ స్టేజ్ కొట్టేస్తే నువ్వు సెటిల్ లా అయిపోతుంది.
సెటిల్ సార్.
అదే.
Highest land of highest law of the
sir, ఇది
Country.
land, the court is no telling that you have no right to come.
land. Yes
sir, తమరి దృష్టిలో ఒకటి తెచ్చింది
But one thing అంటే మనం ఏంటంటే జనరల్గా ఈ మెగ్నానిమిటీతో ఏం చేస్తారంటే, sir, however may be delayed, ఒక లీగల్ పాయింట్ ఉన్నది అని వాళ్ళని కన్విన్స్ చేసుకుంటే court may allow delay, condone delay, but only that is only first stage of the but final కాదు కదా.
sir. True sir,
So let us not be disturb even if condone delay is also.
correct. Seven eight years క్రితం same issue already dismiss sir. It amounts the res judicata.
అంటే they may argue that the rights of the some sections are involved అని.
Same issue మీద సార్, సేమ్ ఇష్యూ మీద అది that was
లేదు, అది దాంట్లో కూడా
In
dismiss
హైకోర్టులో dismiss చేసిన దాంట్లో part
earlier cases also, same type of case.
same type dismissed, it amounts res judicata.
three of the Constitution not violated అని క్లియర్ చేసింది.
అంటే సుప్రీం కోర్టు ఏదైనా ఫైండింగ్ ఉండి అని పెడితే ఇది ఓన్లీ మోటివేటెడ్, పొలిటికల్లీ Motivated అనేది మనం తీసుకుని రావచ్చు అది.
yes.
Yes,
అదే ఇంతకుముందు సుప్రీంకోర్టులోనే కొట్టేసినారు సార్.
ఆ.
కొట్టేసిన సార్. ఇది రెస్ జుడికేటా వస్తుంది.
ఆ, అది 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 మంచి పాయింట్ అది.
నేనే ఉన్నాను sir.
ఇతనే ఇతనే sir advocate ఈయనే sir.
I I I represented it I represented it and
okay. ఇది ఇక్కడ ఉన్నది కాబట్టి డెఫినెట్గా
Tilavath గారు తిలావత్ గారు
we both represented.
they will not, I mean, it will not stand on the
ఆ ఒక్క ఒక్క పాయింట్ తోటి
ఎస్
on the court of law.
dismiss అవుతాయి సార్.
Sir, అది ఒక్క పాయింట్ మీద డిస్మిస్ అయిపోతుంది.
ఆగాగు, ఒక్కటి చెప్పు.
Earlier, three cases Been dismissed on the same ground.
Same.
The same thing
Same ground.
In Supreme Court.
is present.
Then it ought not have numbered even by registration.
Yes sir.
That's what actually.
అందుగురించి తమరు ఈ తమరు ఇంటర్వెన్షన్ తోటి will be very grateful and ఇది కూడా.
లే My intervention will be there, nothing, nothing,
Yes sir, great sir.
Over time to time
nothing to hide from you.
Yes sir.
I always been supportive, Ravindra గారు తెలుసు, సీతారాం గారు తెలుసు, and I'm with you and definitely I take care.
Yes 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 sir. We are very.
Sitaramji.